మిత్రులారా, కొందరు చెప్తూ ఉంటారు, ఈ మోడీ ఏం చెప్తాడో అది అసంభవం అంటారు. నిరాశలో కూరుకుపోయిన వారిలో ఆశను వెతుక్కోవడం అనేది ఇనప గుగ్గిళ్ళు నమలడమే అవుతుంది. అందుకే నిరాశను పోగు చేసుకొని కూర్చున్న వారికి ప్రతీ క్షణం ప్రతీదీ అసంభవంగానే అనిపిస్తుంది. వీళ్ళెవరంటే వీళ్లకనిపించేది రామమందిరం కూడా వీళ్లకు అసంభవంగానే అనిపించేది. మిత్రులారా, ప్రపంచం ఎప్పుడో ఒకప్పుడు ఈ మాటను ఒప్పుకోవాల్సి ఉంటుంది. భరత భూమిలో ఉంటున్నవారు తమ ఆలోచనలపై ఎంత పక్కా అంటే, తమ లక్ష్యాలపై ఎంత పక్కా అంటే, ఒక కల గురించి వారు ఐదు వందల ఏళ్ల వరకు పోరాడారని. ఇది చిన్న చరిత్ర కాదు. ఐదు వందల ఏళ్ల అవిశ్రాంత పోరాటం, ఎన్నో తరాల సంఘర్షణ, లక్షల మంది బలిదానం, ఇంకా ఐదు వందల ఏళ్ల వరకు ఊరించిన ఆ కల ఈరోజు రామ్లల్లా భవ్యమందిరంలో ఆసీనులవడంతో తీరింది. ఈ నైరాశ్యంలో కూరుకుపోయిన వారికి ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కూడా అసంభవంగానే అనిపించింది. ఈరోజు మీ కళ్ల ముందే ఆర్టికల్ త్రీ సెవెంటీ గోడను తీసుకెళ్లి శ్మశానంలో గొయ్యి తీసి పాతిపెట్టేశాను.
అక్కడ వాళ్ళు కలలు కంటున్నారు. వాళ్ళు ఎప్పుడో త్రీ సెవెంటీని మళ్ళీ తీసుకొస్తారట, మళ్ళీ పెడతారట. వాళ్ళు చెవులు రిక్కించి వినండి. ఈ వారసత్వం మామూలు వారసత్వం కాదు. ప్రపంచంలోని ఏ శక్తి కూడా మళ్ళీ త్రీ సెవెంటీని తీసుకురాలేదు.